డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గం నుంచే మార్పు ప్రారంభమవుతుందన్న సంకేతాలు ఇస్తున్నారు. ఉప్పాడ తీర ప్రాంత మత్స్యకారుల సమస్యలను పరిష్కరించేందుకు రూపొందించిన 100 రోజుల ప్రణాళికకు సంబంధించిన పూర్తి రోడ్ మ్యాప్ను సిద్ధం చేసి వెంటనే అమల్లోకి తెస్తున్నారు. తీర ప్రాంతంలో తగ్గిపోతున్న మత్స్య సంపదను పునరుద్ధరించడం, వేట నైపుణ్యాన్ని పెంపొందించడం, ప్రత్యామ్నాయ ఆదాయ వనరులు సృష్టించడం ప్రధాన లక్ష్యాలుగా పవన్ స్పష్టం చేశారు. మైరన్ ఫిషరీస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ మరియు మత్స్యశాఖ సూచనల ఆధారంగా ప్రత్యేక చర్యలు సిద్ధం చేయగా, కేంద్ర కోస్టల్ రిజైలెన్స్ పథకం కింద ఉప్పాడ తీర రక్షణకు 2 కోట్లు కేటాయించబడ్డాయి. ఈ ప్రణాళికలో భాగంగా మత్స్య సంపద పెంపొందించేందుకు ప్రత్యేక రీఫల్ ఏర్పాటుతో పాటు మత్స్యకారులను తమిళనాడు, కేరళకు తీసుకెళ్లి కృత్రిమ రీఫ్ కల్చర్, కోస్టల్ టూరిజం ప్రాజెక్టులకు ప్రత్యక్షంగా చూపించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. సంప్రదాయ వేటపైనే ఆధారపడి జీవనం సాగించే వేలాది కుటుంబాలకు దీర్ఘకాలిక పరిష్కారాలు అందించాలన్నదే పవన్ దృష్టి. ఇప్పటికే 50,000 పండుగప్ప పిల్లలను సముద్రంలో విడిచిపెట్టగా, త్వరలోనే ఉప్పునీటి వాతావరణంలో పెరిగే టైగర్ రొయ్యి పిల్లలను కూడా వదిలే ప్రణాళికను చేశారు. మత్స్యకారుల కోసం మరో కీలక అంశం డీప్ సీ ఫిషింగ్. ఇప్పటి వరకు 12 నాటికల్ మైళ్ళ వరకు మాత్రమే వేటకు అనుమతి ఉన్నా, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ పరిమితిని 200 నాటికల్ మైళ్ళ వరకు విస్తరించడంతో టూనా వంటి అధిక విలువ కలిగిన చేపలను పట్టుకునే అవకాశాలు పెరుగుతాయని పవన్ తెలిపారు. ఉప్పాడ, కాకినాడ తీర అభివృద్ధిలో కోస్టల్ రిజైలెన్స్ ప్రాజెక్ట్ ప్రధాన భూమిక పోషిస్తుంది. కోనపాపపేటలో 2 కోట్లతో మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ నిర్మాణము జరుగుతుంది. తుఫానులు, వరదలు వంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు రక్షణ కల్పించడానికి వీటిని ఉపయోగించనున్నారు. అలాగే షీప్ డ్రైయింగ్ ప్లాట్ఫామ్లు, ఆర్వో ప్లాంట్లు, సముద్రంలో వేటకు వెళ్లే పడవలను ట్రాక్ చేసే GPS సిస్టమ్లు, ఐస్ బాక్సులు అన్ని ఒకే ప్రాజెక్టులో భాగం. మత్స్యకారులకు ప్రత్యామ్నాయ ఆదాయ మార్గం కోసం పవన్ ప్రత్యేకంగా దృష్టి పెట్టిన అంశం కోస్టల్ టూరిజం. కేరళ తరహాలో స్పీడ్ బోటింగ్, స్కూబా డ్రైవింగ్ వంటి జల క్రీడలకు మత్స్యకార యువతను శిక్షణ ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. కాకినాడ యువతను కేరళ, చెన్నై తీర ప్రాంతాలకు తీసుకెళ్లే అక్కడ విజయవంతమైన ఏకో టూరిజం మోడల్, కృత్రిమ రీఫ్ ప్రాజెక్టులకు అధ్యయనం చేయించే కార్యక్రమం కొనసాగుతుంది. మొత్తం మీద పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గ సమస్యలపై సీరియస్ ఫోకస్ పెట్టి తీర ప్రాంత జీవన విధానాన్ని మార్చే దిశగా దీర్ఘకాలిక శాస్త్రీయ చర్యలు ప్రారంభించినట్లు ఈ పరిణామాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి.